Welcome to APTODAY NEWS. ఎం గుమడాంలో అగ్ని ప్రమాదం, 4 లక్షల మేర ఆస్తి నష్టం. విజయనగరం జిల్లా గజపతినగరం మండలం ఎం గుమడాంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 7 పశువుల శాలలు, 4 గడ్డి వాములు, ధాన్యం నిల్వ చేసే పురి దగ్ధం అవడంతో పాటుగా ట్రాక్టర్ టైర్లు, కమ్మల కప్పలు దగ్ధమయ్యాయి. అగ్ని ప్రమాదం సమాచారం అందుకుని మంటలను అదుపు చేసేందుకు గజపతినగరం, బాడంగి మండలాలకు చెందిన అగ్నిమాపక వాహనాలు సంఘటన జరిగిన ప్రాంతానికి చేరుకుని మంటలను అదుపు చేశాయి. ఈ ప్రమాదంలో ఏడుగురు రైతులకు చెందిన 4 లక్షల మేర ఆస్తి నష్టం జరిగింది.
వాటర్ అవసరం అవుతుంది. డైరెక్ట్ వాటర్ ఉందనుకో, మీరు మిమ్మల్ని పని.
అసలు ఆవు మొట్ట ముట్టదు.
అదే మంట ఉండదు. కలిసి అంతే.
ఇరదీసి తడపాలి, ఇరదీసి తడపాలి. మరి లోనకి.
లేవా పెద్దనా అయ్యా.
కాదు, బ్రేకులు ఉండవండి లారీకి.